బాగి లాన్లో ఉన్న ఆరు దగ్గరికి వెళ్ళి అక్క అని పిలుస్తుంది. టేబుల్ పైన పెట్టిన రాఖీని బాగీని అయోమయంగా చూస్తూ ఉంటుంది ఆరు. ఏంటి బాగి అని ఆరు అడుగుతూ ఉండగా, అక్క ఈరోజు రాఖీ పండగ కదా, నేను నీ చేతికి రాఖీ కట్టాలనుకుంటున్నానక్క అని బాగి చెప్పగానే ఆరు కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. రాఖీని బాగీని ఆప్యాయంగా ప్రేమగా చూస్తూ ఉంటుంది ఆరు. కన్నీళ్లతోనే సరే అని సమాధానం చెప్పిన ఆరుని చూసి రాఖీ తీసి చేతికి కట్టి సంబరంగా మురిసిపోతూ ఉంటుంది బాగి. బాగి ఆరుకి రాఖీ కట్టిందని అమర్ తెలుసుకుంటాడా? బాగి ఆరు సొంత అక్క చెల్లెళ్ళన్న విషయం బయటపడుతుందా? ఆరు ఏ తను వెతుకుతున్న సొంత అక్క అని బాగి తెలుసుకుంటే తట్టుకోగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.